మహాలిక్స్ ఈ రోజు ఎయిట్ పిఎం న్యూస్ బులెటిన్ కు స్వాగతం. కొత్తవలస మండలంలో దుకాణంలో తక్కువ ధరకే నిత్యావసర సరుకులు తహసీల్దార్ చంద్రశేఖర్. కొత్తవలస మండలంలో వన్ కే వాక్. మంత్రి నారా లోకేష్ ను కలిసిన ఎస్కోట ఎమ్మెల్యే కొల్ల లలిత కుమారి. రేపు ఎంపీడీఓ కార్యాలయంలో కొత్తవలస వారాంతపు సంత మార్కెట్కు బహిరంగ వేలం మండల పరిషత్ అధికారి రమణయ్య. వర్షంలో కూడా కొనసాగుతున్న జిందాల్ కార్మికుల పోరాటం. యాజమాన్యం వెంటనే స్పందించి పరిశ్రమ తెరవాలని జేఏసీ నాయకులు సురేష్ అప్పలరాజు డిమాండ్. వర్షం కారణంగా నియోజకవర్గంలో మండలంలో ఈ రోజు జరగవలసిన పలు కార్యక్రమాలు రద్దయ్యాయి. మంగళంపాలెం గురుదేవ చారిటబుల్ ట్రస్ట్లో దివ్యాంగులకు కృత్రిమ ఉపకరణాలు పంపిణీ కార్యక్రమంలో వర్షం కారణంగా రద్దయింది. కొత్తవలస పోలీస్ స్టేషన్లో సందర్శించిన జిల్లా నూతన ఎస్పీ వకుల్ జిందాల్. జిల్లాలో నిర్విరామంగా పడుతున్న వర్షాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలి జిల్లా అధికారులు. వర్షాకాలంలో అంటువ్యాధులపై వైద్య సిబ్బంది అప్రమత్తంగా ఉండాలి వియ్యంపేట పిహెచ్సి వైద్యాధికారి గోపాలకృష్ణ. అంటువ్యాధులపై సిబ్బంది అప్రమత్తంగా ఉండాలి వైద్యాధికారి డాక్టర్ గోపాలకృష్ణ. పిహెచ్పి వియ్యంపేటలో వైద్యాధికారి డాక్టర్ గోపాలకృష్ణ ఆధ్వర్యంలో సిబ్బందికి, ఎంఎల్హెచ్పీలకు, ఆశా వర్కర్లకు వర్షాలు పడుతున్నందున సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని, కావున సిబ్బంది ప్రజలను అప్రమత్తం చేయాలని, నీటి నిల్వలు లేకుండా కాలువలు పూడికలు తీసేటట్లు పంచాయతీ సెక్రటరీ, సర్పంచులు సమన్వయంతో నీటి నిల్వలు, నీటి వనరులు, ఓవర్ హెడ్ ట్యాంక్స్, నూతులు క్లోరినేషన్ చేయించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో E O Narasimharao, H V Padmavathi, H S Eswararao, L T Santosh, pharmacist Ashajyothi, health assistant Satyarao, ఎంఎల్హెచ్పీలు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు. కొత్తవలసలో తక్కువ ధరకు నిత్యావసర సరుకులు. ప్రభుత్వం ఆదేశాల మేరకు నిత్యావసర సరుకులు తక్కువ ధరకు వినియోగదారులకు ఇవ్వాలని సూచించారు. అందులో భాగంగా గురువారం కొత్తవలసలో పలు దుకాణాల్లో తక్కువ ధరకు బియ్యం, కందిపప్పు అమ్మకం ప్రారంభించారు. కొత్తవలస పరిధిలో ఉన్న వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తహసీల్దార్ చంద్రశేఖర్ కోరారు. ఈ కార్యక్రమంలో సివిల్ సప్లై డిప్యూటీ తహసీల్దార్ కొట్టకి ఇందిర పాల్గొన్నారు. కొత్తవలస మండలంలో వన్ కే వాక్. ద్విచక్ర వాహనంపై ప్రయాణం చేసే ఇద్దరూ విధిగా హెల్మెట్ ధరించాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసినట్లు Kothavalasa junior civil judge doctor Vijayachander తెలిపారు. హైకోర్టు ఆదేశానుసారం కొత్తవలసలో వన్ కే వాక్ నిర్వహించి హెల్మెట్ ధారణపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో న్యాయవాదులు, పోలీసులు, కక్షిదారులు, అంగన్వాడీలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అమరావతి వారి ఆదేశాలను అనుసరించి మరి ఈరోజు వన్ కే వాక్ నిర్వహించడం జరిగింది. ఈ వన్ కే వాక్ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ ధరించాలి. ద్విచక్ర వాహనదారులు ప్రతి ఒక్కరూ ద్విచక్ర వాహనదారులు, రైడరు అలాగే పిలియను ఇద్దరు కూడా హెల్మెట్ ధరించినట్లయితే మరి ఈ యాక్సిడెంట్ వల్ల జరిగే ప్రమాదాలను, మరణాలను నివారించవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మరి హైకోర్టు వారి ఆదేశాలను పాటించాలి.
మంత్రి నారా లోకేష్ ను ఉండవల్లి ఆయన స్వగ్రామంలో ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారి, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రాంప్రసాద్తో కలిసి గురువారం కలిశారు. అనంతరం ఎస్కోట మండలంలో కస్తూరిబాయి గాంధీ పాఠశాల, జామి మోడల్ స్కూల్, కొత్తవలస మండలంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల, గిరిజన యూనివర్సిటీ పునర్నిర్మాణం తదితర ప్రతిపాదనలతో కూడిన వినతిపత్రాన్ని అందజేశారు. దీనికి మంత్రి సానుకూలంగా స్పందించారు. కొత్తవలస మండలంలో జిందాల్ పరిశ్రమ అక్రమ లాకౌట్ ఎత్తివేయాలని, కార్మికులకు ఉపాధి కల్పించాలని అరవై మూడు రోజులుగా ఆందోళనలో, అందులో భాగంగా ముప్పై మూడు రోజులుగా రీలే నిరాహార దీక్ష చేస్తున్న యాజమాన్యం ఆదుకోకుండా కార్మికులకు అవస్థలు పడే విధంగా దుర్మార్గమైన చర్యలు చేపడుతుందని, ఇప్పటికైనా యాజమాన్యం స్పందించి కార్మికుల పోరాటాన్ని అర్థం చేసుకొని కార్మికులకు న్యాయం చేయాలని జేఏసీ డిమాండ్ చేస్తుంది. ఈ కార్యక్రమంలో Gadi Apparao, N Chinnababu, B Eswararao, P Bangaranaidu, R N Appalanaidu, B Bheemaiah, P Balamari Naidu, S Srinu తదితరులు పాల్గొన్నారు. కొత్తవలస పోలీస్ స్టేషన్ను నూతనంగా బాధ్యతలు చేపట్టిన జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ గురువారం సందర్శించారు. ఈ మేరకు ఆయన స్టేషన్లో రికార్డులను తనిఖీ చేశారు. గంజాయి అక్రమ రవాణా, మైనర్ బాలికలపై అత్యాచారాలు వంటి నేరాలు అరికట్టేందుకు, అదేవిధంగా నూతన చట్టాలపై ప్రజలకు మరింత అవగాహన పెంపొందించేందుకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. జిల్లాలో క్రైమ్ రేటు తగ్గించేందుకు కృషి చేస్తామని అన్నారు.
ఈ గాంజా ట్రాన్స్పోర్టేషన్ ఉందో లేకపోతే యాక్సిడెంట్స్ ఉన్నాయో అది ఎలా కంట్రోల్ చేయాలి, దాని మీద ఒక ప్లాన్ తో ముందుకు వెళ్తాము. సో ఈ రోజు ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఎక్కడైనా ఈ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ జరిగితే action will be very very immediate and strict action ఉంటుంది. సో వాళ్ళకు శిక్ష పడేలాగా ఆ, మనము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అండ్ కొంత అవేర్నెస్ కూడా క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఆ, ప్రజల్లో ఈ ఇట్లాంటి క్రైమ్స్ చేస్తే చాలా కఠినమైన శిక్షలు ఉంటాయి ఒకటి. తర్వాత కొంతమంది చాలా మంది ఈ మైనర్ గర్ల్స్ ఎలోప్ అవుతున్నారు. సో ఫస్ట్ మనం మిస్సింగ్ కేసు కడతాము, దాని తర్వాత ఎలోప్ అయినాక మళ్ళీ అది రేప్ కేసులో కన్వర్ట్ అవుతుంది మైనర్ కాబట్టి. సో అది కూడా ప్రజలకి ప్రజల్లో అవగాహన కల్పించే విధంగా మేము చర్యలు తీసుకుంటాము. ఈ minor girls and minor boys elope అయితే చాలా కఠినమైన కఠినమైన యాక్షన్ ఉంటుందని కూడా చెప్పి అవేర్నెస్ చేస్తాము.
అంటే ఎక్కువ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి.